Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 32వ భాగం. ఎప్పుడు తన ముందు నోరు కూడా తెరవని పల్లవి ఇప్పుడు అంతా అల్లరి చేసేసరికి వివేక్ కోపంగా తన దగ్గరికి వెళ్ళటానికి లేచేసరికి పల్లవి నవ్వుతూ పరిగెడుతుంది. అది చూసి వివేక్ పెదవుల మీద తెలియకుండానే చిరునవ్వు చేరి, ఎప్పుడు సైలెంట్గా ఉంది అంటే బుద్ధిమంతురాలు అనుకున్నాను, కానీ ఇంత అల్లరి దాగి ఉందని ఎప్పుడూ అనుకోలేదు అని నవ్వుకుంటూ వర్క్లో పడిపోతాడు. పల్లవి నానా తంటాలు పడి బాండ్ పేపర్స్ని ఆఫీస్ డాక్యుమెంట్స్లో కలిపి ఇందుకి తెలియకుండా సైన్ తీసుకుని పని అయిపోగానే తన క్యాబిన్లో తన చైర్లో కూర్చుని ఎవరికి కనిపించని క్లాజ్ని గుర్తు చేసుకుని, అయినా అన్నయ్య ఈ క్లాజ్ ఎందుకు యాడ్ చేశాడు? ఇందు మేడం అన్నయ్య చెప్పినట్టు వినకపోతే నేను వివేక్ సార్ని వదిలేసి వచ్చేయాలా? అన్నయ్య ఎంత కన్నింగ్గా మారిపోయాడు. నేను అన్నయ్యకి తన ప్రేమని దగ్గర చేయాలని చూస్తుంటే అన్నయ్య నా ప్రేమని నాకు దూరం చేయాలని ట్రై చేస్తున్నాడు. ఇదంతా ఇక్కడ ఉండి ఆలోచించే కంటే అన్నయ్య దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా తేల్చుకోవటం బెటర్. ఈ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి ఇందులో ఉన్న పాయింట్స్తో పాటు నాకు సంబంధించిన పాయింట్ని కూడా తేల్చేస్తాను అని కోపంగా అనుకుని వివేక్ క్యాబిన్కి వెళ్తుంది. వివేక్ పల్లవిని చూసి తనని ఆట పట్టించటం గుర్తుకు వచ్చి పైకి లేచి తన దగ్గరికి వెళ్ళి సీరియస్గా తన వైపు చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, మధ్యాహ్నం ఏమన్నావు? నేను అనవసరంగా ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తున్నానా? నీలాంటి వాళ్ళు ఏదో ఒక పొరపాటు చేసి మాకు కోపం తెప్పిస్తారు. మరి ఆ కోపం మీ మీద కాక పక్క వాళ్ళ మీద చూపించాలా ఏంటి? అయినా నువ్వు బాస్కి ఎదురు చెప్పేంత ఎదిగిపోయావా? నేనిచ్చిన అలసు వల్లే కదా నీకు ఇంత ధైర్యం వచ్చింది అని కోపంగా అడుగుతూ తన దగ్గరికి వెళ్తూ ఉంటే పల్లవి భయంగా వెనక్కి అడుగులు వేస్తూ, అది కాదు సార్, నేను చెప్పిన దాంట్లో నిజం లేదా చెప్పండి. మీరు ఆ రోజు ఎవరి మీద కోపం నా మీద చూపించలేదా? మీరేదో బాధలో ఉన్నారు అనుకుని నన్ను మీ ఫ్రెండ్ అనుకుని మీ బాధ పంచుకోమని అడిగితే ఎంత సీరియస్ అయ్యారు? మరి నేనన్న దాంట్లో తప్పేముంది చెప్పండి మీరే అంటూ బొంగమూతి పెట్టుకుని అడుగుతూ ఉంటుంది. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ పల్లవి దగ్గరికి వస్తూ, అవును, చెప్పాను. అసలు నీకెందుకు అవును చెప్పను. అసలు నీకెందుకు చెప్పాలి నా మనసులో ఏం బాధ ఉంది అనేది? నీకెందుకు నా గురించి అంత ఇంట్రెస్ట్? నా పర్సనల్ విషయాలు నీతో చెప్పడానికి నువ్వెవరు? అందుకే నీకు చెప్పలేదు. దానికి ఈరోజు నా మీద సెటైర్ వేస్తావా? అయినా జాబ్ ఇచ్చిన వాడినే వేలాకోలం ఆడేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటూ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉన్న పల్లవి ముందుకు వెళ్తూ ఉంటే పల్లవి చివరికి గ్లాస్ డోర్కి ఆనుకొని తప్పించుకోవటానికి దారి లేక బిక్కమొహం వేసుకొని వివేక్ వైపు చూస్తూ ఉంటే వివేక్ ఒక అడుగు దూరంలో నిలబడి, ఇప్పుడు చెప్పు, నా మీద సెటైర్స్ ఇంకెప్పుడైనా వేస్తావా అని సీరియస్గా అడుగుతాడు. వివేక్ అంత దగ్గరగా ఉండేసరికి పల్లవికి ఊపిరి భారమయ్యి కంగారుగా వివేక్ వైపు చూస్తూ, వెయ్యను సార్, ఇంకెప్పుడు మీకు ఎదురు చెప్పే ధైర్యం కూడా చెయ్యను. అయినా ఏదో మీ బాధ తెలుసుకోవాలనుకున్నాను, చూశాను చూడండి, నన్ను నేను అనుకోవాలి, నన్ను వదిలేయండి సార్ ప్లీజ్ అని ఏడుపు మొహం పెట్టి అడుగుతుంది. వివేక్ అందంగా నవ్వుతూ, అది అలారా దారికి, నేనంటే ఆ మాత్రం భయం ఉండాలి అంటూ అక్కడి నుంచి కదలకుండా పల్లవి మొహం వైపు చూస్తూ ఉంటే పల్లవి ఇక వివేక్ ప్రెజెన్స్ తట్టుకోలేక తన గుండెల మీద చేయి వేసి నెట్టడానికి ట్రై చేస్తుంది. పల్లవి చేతి స్పర్శ తగలగానే అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో పల్లవి వైపు చూస్తూ ఉన్న వివేక్ తేరుకొని కోపంగా పల్లవి వైపు చూస్తూ, ఎంత ధైర్యం ఉంటే నా మీద చేయి వేసి నెట్టాలని చూస్తావు అంటూ పల్లవి చేతిని విసురుగా నెట్టగానే పల్లవి ఆ ఫోర్స్కి బ్యాలెన్స్ చేసుకోలేక వివేక్ మీద పడుతుంది. ఆ ప్రాసెస్లో పల్లవి పెదవులు వివేక్ గడ్డాన్ని తాకుతాయి. ఇద్దరు జరిగిన ఇన్సిడెంట్కి ఒక రకమైన షాక్లో నిలబడిపోతారు. ఒక నిమిషం తర్వాత పల్లవి తేరుకొని జరిగింది అర్థమై ఇంకా అక్కడే ఉంటే వివేక్ కోపానికి బలవ్వాల్సి వస్తుంది అని భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. వివేక్ కూడా షాక్ నుంచి తేరుకొని తన గడ్డం మీద చేయి పెట్టి రుద్దుకుంటూ, ఇలా ఎలా జరిగింది? అసలు నేనెందుకు తనకంత దగ్గరగా వెళ్ళాను? అదేదో అంటే నేను దాన్ని ఆట పట్టించడానికి ఇలా చేయటం అవసరమా అనుకుంటూ తన మీద తనకే కోపం వస్తూ ఉంటే అసహనంగా ఇక అక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోతాడు.
తన క్యాబిన్కి వెళ్ళిన పల్లవి బాటిల్ వాటర్ లేపేసి కంగారుగా బాటిల్ కిందకి విసిరేసి, అయ్యో ఏం జరిగింది? నేను వివేక్ సారికి ముద్దు పెట్టడం ఏంటి? లేదు లేదు లేదు, అది ఏదో పొరపాటున నా పెదవులు ఆయన గడ్డానికి తగిలాయి అంతే, నేను కావాలని చేయలేదు. కానీ ఇప్పుడు వివేక్ సార్ నా మీద చాలా కోపంగా ఉండి ఉంటారు కదా, ఆయనకి ఇప్పుడు అసలే ఆడవాళ్ళంటే చాలా అసహ్యంగా ఉంది. అటువంటి నా వల్ల ఇంత జరిగితే ఇక కోపంగా ఉండక కూల్గా ఉంటారా ఏంటి? నువ్వు చేసింది తప్పే కాదు అంటారు అనుకుంటున్నావా పల్లవి? అలా జరగనే జరగదు. కానీ వివేక్ సార్ నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ ఈ జాబ్ నుంచి తీసేయకుండా ఉంటే చాలు. అలా తీసేస్తే మాత్రం మా పెళ్లి జరిగే వరకు ఆయనని దగ్గరుండి చూసే అవకాశం కూడా ఉండదు అని భయపడుతూ ఉంటుంది. కానీ వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోవటం చూసి, అది కూడా కోపంగా వెళ్ళిపోవటం చూసి బాధపడుతూ, అయ్యో వివేక్ సార్ అనుకోకుండా జరిగిన దానికి కోప్పడుతూ బయటికి వెళ్ళిపోతున్నారు. ఇదంతా నా వల్లే, నేను కొంచెం జాగ్రత్తగా ఉండి ఉంటే బాగుండేది కదా అని తనని తాను తిట్టుకుంటూనే తన అన్నయ్య దగ్గరికి బయలుదేరుతుంది. రోహిత్ పల్లవి ఇద్దరు కాఫీ డేలో ఎదురెదురుగా కూర్చుని పల్లవి బాండ్ పేపర్స్ కోపంగా రోహిత్ చేతికి ఇచ్చి, ఏంటి అన్నయ్య ఇదంతా, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆల్రెడీ ఇందు మేడంని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, ఇంకా ఎందుకు ఇదంతా? అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మీరు. మీ మాట విని ఇద్దరిని కలపటానికి చూస్తున్నాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని కోపంగా చూస్తూ అంటుంది. రోహిత్ నవ్వుతూ, కోప్పడకు పల్లవి, ఇదంతా కావాలనే చేసింది. రేపటి రోజున ఇందు వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అందుకే ఇప్పుడు కొంచెం బాధపడినా తర్వాత నువ్వే అర్థం చేసుకుంటావు. ఇక నువ్వు దీని గురించి ఆలోచించి టెన్షన్ పడకు అని అంటూ ఉంటే కోపంగా రోహిత్ వైపు చూస్తూ, మరి ఎందుకు ఇందు మేడం మీ మాట వినకపోతే నేను వివేక్ సార్ని వదిలేసి రావాలని క్లాజ్ యాడ్ చేశారు? మీరు సంతోషంగా లేకపోతే నేను అన్నీ వదిలేసి రావాలా? బంధం అంటే మీకు ఎంత ఈజీగా ఉంది, అందుకే విడిపోవటానికి విడగొట్టడానికి కూడా వెనకాడటం లేదు. నేనేదో ఇద్దరిని కలపటానికి ట్రై చేస్తూ ఉంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇలా చేస్తే మాత్రం నేను మీకు కొంచెం కూడా హెల్ప్ చేయను అని సీరియస్గా అంటుంది.
రోహిత్ కంగారుగా పల్లవి చేయి పట్టుకొని, అంత మాట అనకు పల్లవి, ఇప్పుడు నీ హెల్ప్ మాకు చాలా అవసరం అని తెలుసు కదా, ఇందు అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, తనని మాత్రం దూరం చెయ్యకు ప్లీజ్ అని ఎమోషనల్గా చెప్పి, సరే ఇదంతా వదిలే, ఇంతకీ నీ వివేక్ గారు ఎలా ఉన్నాడు, ఇంకా అలానే ఉన్నాడా, కొంచెమైనా మారాడా అని అడుగుతాడు. పల్లవికి అప్పుడు వివేక్ని ముద్దు పెట్టుకుంది గుర్తుకు వచ్చి కొంచెం సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటే పల్లవి బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. అది చూసి రోహిత్, నువ్వు సిగ్గుపడుతున్నావు అంటే వివేక్లో చాలా మార్పు వచ్చిందన్నమాట. ఒకవేళ నువ్వే తనని పెళ్లి చేసుకోబోయేది అని తెలిసి నిన్ను పూర్తిగా యాక్సెప్ట్ చేశాడా ఏంటి, చెప్పు చెప్పు అని ఆట పట్టిస్తూ అడుగుతాడు. పల్లవి సిగ్గుపడుతూ అలాంటిదేమీ లేదు అన్నయ్య అంటూ వివేక్ క్యాబిన్లో జరిగిందంతా చెప్పి, ఏదైనా కానీ ఫస్ట్ టైం వివేక్ సార్ మొహానికి నా పెదవులు తగిలాయి. ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? కానీ ఆయన దానిని కోపంగా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రేపు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో అని భయంగా ఉంది. ఇంత చిన్న దానికి అంత సీరియస్ అయితే రేపటి రోజున నేనే ఆయన్ని పెళ్లి చేసుకునేది అని తెలిస్తే కోపగించుకుంటారా? కోపగించుకున్నా పర్వాలేదు, కానీ అసహ్యించుకోకుండా ఉంటే చాలు. ఆయన అసహ్యం, ద్వేషం నేను తట్టుకోలేను. ప్రాణంగా ప్రేమించాను. అటువంటి మనిషి నుంచి ప్రేమ రాకపోయినా పర్వాలేదు, కానీ ద్వేషం వస్తే మాత్రం తట్టుకోలేను అని ఎమోషనల్గా అంటుంది. రోహిత్ వెంటనే ఎమోషనల్ అవుతున్న పల్లవి పక్కన కూర్చొని తన భుజం చుట్టూ చేయి వేసి, అలాంటిదేమీ జరగదు, ఖచ్చితంగా వివేక్ గారు నిన్ను అర్థం చేసుకుంటారు. అలాగే మీరిద్దరూ లైఫ్ లాంగ్ పిల్లా పాపలతో హ్యాపీగా ఉంటారు. ఇదే జరుగుతుంది. నువ్వెక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని తనని ఓదార్చి పల్లవిని ఇంటికి పంపించి రోహిత్ కూడా వెళ్ళిపోతాడు. మరోవైపు సూర్య అసలు ఇందు అంటే ఎవరో తెలియనట్టు బిహేవ్ చేస్తూ ఉంటే ఇందు ఇరిటేటింగ్గా మనసులో, ఈ సూర్యకి ఏమైంది? దాదాపు 2 నెలల నుంచి కనీసం నా వైపు చూడటం లేదు. నాకు పెళ్లి చేస్తున్నారు అని తెలిసిన చిన్న రియాక్షన్ కూడా లేదు. అసలు వాడి మనసులో ఏం రన్ అవుతుంది? సూర్య ఈ పెళ్లి చెడగొట్టి మా అన్నయ్య పెళ్లి జరిగేలా ఒక్క హెల్ప్ చేస్తే బాగుండు. నాకు తెలుసు ఎలాగైనా సూర్య నాకు వేరే వాళ్లతో పెళ్లి జరగనివ్వడు, జీవితాంతం ఒంటరిగా ఉన్నా పట్టించుకోడు. కానీ నేను మరొకరికి సొంతమవుతాను అనుకుంటే మాత్రం చచ్చినా ఒప్పుకోడు. ఇలా జరిగితే మాత్రం నేను లైఫ్ లాంగ్ నా తల్లిదండ్రులతో ఎంతో సంతోషంగా గడిపేస్తాను అని అనుకుంటుంది. అలా మరో వారానికి వివేక్, ఇందు ఇద్దరు ఇంట్లో లేని టైంలో రోహిత్ తన తల్లిదండ్రులని తీసుకువచ్చి వివేక్ తల్లిదండ్రులకి పరిచయం చేసి, ముందుగానే వివేక్ రోహిత్ గురించి చెప్పి ఉండటం వలన వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకుని సోఫాలో కూర్చోబెట్టాక రోహిత్ తన గురించి మొత్తం చెప్పి అలాగే పల్లవి గురించి కూడా చెప్తాడు. పద్మావతి గారు, ప్రతాప్ గారు ముందు షాక్ అయినా వెంటనే ఇందు సెలెక్ట్ చేసిన అమ్మాయి అని రోహిత్ చెప్పేసరికి సంతోషంగా ఒకే కుటుంబంలో నుంచి తన కొడుకు కూతురికి సంబంధాలు వచ్చాయని సంతోషిస్తారు. కానీ రోహిత్ ముందుగానే పల్లవి గురించి మొత్తం చెప్పి తను నా తోడబుట్టిన చెల్లితో సమానం కాబట్టి తనకి అన్ని లాంఛనాలు మేమే దగ్గరుండి చూసుకుంటామని, కట్న కానుకల విషయంలో ఎంత అడిగినా అభ్యంతరం లేదు అని రోహిత్ అలాగే రోహిత్ పేరెంట్స్ కూడా చెప్తారు. అలాగే ఇందుకి కూడా తన గురించి తెలియకూడదని వివేక్ చెప్పిందంతా చెప్పి డైరెక్ట్గా పెళ్లి పీటల మీద ఇందు తను డైరెక్ట్గా చూసుకుంటామని చెప్పి ఒప్పిస్తాడు. అలాగే వాళ్ళని కూడా ఇందు దగ్గర జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. దానికి పద్మావతి గారు, ప్రతాప్ గారు కూడా సంతోషంగా ఒప్పుకుని కట్న కానుకలు ఏమీ అవసరం లేదని చెప్పగానే అప్పటికప్పుడు రోహిత్ వాళ్ళతో పాటు తీసుకువచ్చిన పంతుల్ని కారులో నుంచి ఇంట్లోకి రమ్మని పిలిచి ముహూర్తం చూడమని హడావిడి చేస్తాడు. అతని హడావిడి చూసి పద్మావతి గారు, ప్రతాప్ గారు కొంచెం ఆశ్చర్యపోయారు. రోహిత్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ గమనించి, అంటే నాకు ఇందు అంటే చాలా ఇష్టం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తనని నా భార్యగా చేసుకోవాలని ఆశ, అందుకే ఈ హడావిడి మొత్తం, మీరు తప్పుగా అనుకోవద్దు అని మొహమాటంగా చెప్పి ముహూర్తం పెట్టమని పంతులు గారితో చెప్తాడు. పంతులు గారు సరే అని ఇద్దరి జాతకాలు చూసి మరో నెల రోజుల్లో ముహూర్తం ఉందని చెప్పి అది దాటితే 6 నెలల వరకు ముహూర్తం లేదని చెప్పేసరికి పద్మావతి గారు, ప్రతాప్ గారు కంగారుగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటుంటే రోహిత్ వాళ్ళ వైపు చూస్తూ, మీకు అభ్యంతరం లేకపోతే ఈ మొదటి ముహూర్తమే ఖాయం చేసుకుందాం, మళ్ళీ లేట్ అయితే ఆ సూర్య మనసు మారి ఇందుని ఇబ్బంది పెడతాడేమో ఎవరికి తెలుసు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇందుని పెళ్లి చేసుకొని ఇక్కడికి దగ్గరలోనే ఇల్లు చూశాను, అక్కడికి షిఫ్ట్ అవుతాము.
అది కూడా మీకు అభ్యంతరం లేకపోతేనే అని కన్విన్సింగ్గా అంటాడు. రోహిత్ మాట తీరు ప్రతాప్ గారికి పద్మావతి గారికి నచ్చి సరే అని చెప్పగానే పంతులు గారితో ఆ ముహూర్తమే ఖాయం చేయించి ఆయనకి సంభావన ఇప్పించి రోహిత్ పంపిస్తాడు. ఆయన వెళ్ళిపోగానే రోహిత్ ప్రతాప్ గారితో, నా చెల్లెలే మీ కొడుకుని పెళ్లి చేసుకుంటుందని ఇప్పుడే వివేక్ గారికి చెప్పకండి, తెలిస్తే మాత్రం వివేక్ గారు ఖచ్చితంగా నా చెల్లెల్ని బెదిరించో భయపెట్టో ఎమోషనల్ చేసైనా సరే పెళ్లి ఆపటానికి ట్రై చేస్తారు. అలా జరగకుండా సాఫీగా పెళ్లి జరగాలంటే ఇదొక్కటే మార్గం. మీ కోరిక కూడా అదే కదా. అందుకే వివేక్ గారు ఇందు పెళ్లిపీటల మీద ఒకేసారి నన్ను నా చెల్లిని చూడాలని అనుకుంటున్నాము. ఎంగేజ్మెంట్లు ఏవీ వద్దు, మా గురించి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, ఓన్లీ ముహూర్తం పెట్టారు అని మాత్రం చెప్పండి. అప్పుడు మీ కొడుకే నాతో మాట్లాడతాడు, నేను అన్నీ క్లియర్గా చెప్తాను అని నవ్వుతూ అంటాడు. పద్మావతి గారికి ప్రతాప్ గారికి అది సబబుగానే అనిపించింది. సరే అని చెప్పగానే, సరే ఆంటీ అంకుల్ ఇక మేము బయలుదేరుతాము అని అంటే పద్మావతి గారు భోజనం చేసి వెళ్ళండి అని అడుగుతారు. రోహిత్ పేరెంట్స్ వెంటనే అతికితే గతకదంటారు కదా, అలాంటి సామెతలు మేము నమ్మకపోయినా ఈ టైంలో నమ్మక తప్పటం లేదు. అందుకే ఏకంగా పెళ్లి భోజనాలే చేద్దాం, ఇప్పుడు మాత్రం ఏమీ వద్దు అని సున్నితంగా తిరస్కరించి రోహిత్ తన ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోతాడు. పద్మావతి గారు ప్రతాప్ గారు పక్క పక్కనే సోఫాలో కూర్చుని, ఏమండి అబ్బాయి చాలా మర్యాదగా ఉన్నాడు కదా, మరి మనకు కాబోయే కోడలు ఎలా ఉంటుంది? కనీసం ఇందు ఒక్కసారి కూడా ఫోటో కూడా చూపించలేదు. రోహిత్ కూడా నా చెల్లి అన్నాడు, అనాథ అన్నాడే తప్ప ఇంకా ఏమీ చెప్పలేదు. నాకు నా కోడలు అనాథ అయితే ప్రాబ్లం లేదు. సాంప్రదాయబద్ధమైన కుటుంబంలో పుట్టిన సునీత ఏం చేసింది? మన కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి ట్రై చేసింది. ఇలాంటి అనాథ అమ్మాయికి కుటుంబం విలువలు, బంధాల విలువలు తెలుస్తాయి. అవి కాపాడటానికి శతవిధాలా ట్రై చేస్తారు. ఎందుకంటే నేను ఒక అనాథనే కదా. పైగా ఇందు సెలక్షన్ ఖచ్చితంగా రాంగ్ అవ్వదు. నాకు తెలిసి నాకు వచ్చే కోడలు చాలా మంచిదై ఉంటుందని అనుకుంటున్నాను.
నాకు ఇక నమ్మకం కుదిరింది. ఇందు వివేక్ల జీవితాలు ఒక గాడిలో పడ్డాయి. నాకు చాలా సంతోషంగా ఉందండి అని ప్రతాప్ గారి బుగ్గ మీద ముద్దు పెట్టి మరి తన ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. ప్రతాప్ గారు నవ్వుతూ, నిజమే పద్దు నువ్వు చెప్పింది. మనకు కొడుకు కూతురు ఇద్దరి జీవితాలు బాగుపడ్డాయి. వాళ్ళని ప్రాణంగా ప్రేమించే వాళ్ళే తిరిగి వాళ్ళ జీవితాలలోకి వస్తున్నారు. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పు. ఏదేమైనా వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే అదే చాలు అని పద్మావతి గారి ముద్దుని తిరిగి ఇచ్చేసి కొంటెగా నవ్వుతూ అంటారు. పద్మావతి గారు ఈ వయసులో కూడా సిగ్గుపడిపోతూ పోండి అని ప్రతాప్ గారి భుజం మీద కొట్టి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. సాయంత్రం వివేక్ ఇందు ఇంటికి రాగానే పద్మావతి గారు ప్రతాప్ గారు ఇద్దరికి స్వీట్ తినిపించి మరి పెళ్లి ఫిక్స్ అయ్యిందని, నెల రోజుల్లోనే ముహూర్తం కుదిరింది అని గుడ్ న్యూస్ చెప్తారు. ఆ న్యూస్ వినగానే ఇద్దరికి నోట్లో ఉన్న స్వీట్ పొలమారి ఒకేసారి దగ్గుతూ ఉంటారు. పద్మావతి గారు కంగారుగా వాళ్ళ తలలు తడుతూ ఉంటే ప్రతాప్ గారు వెంటనే వాటర్ తీసుకువచ్చి ఇస్తే ఇద్దరు ఆగి తాగి కొంచెం కుదుట పడ్డాక పద్మావతి గారు ప్రతాప్ గారి వైపు చూస్తూ, ఏంటి అప్పుడే పెళ్లి ఫిక్స్ చేశారా అని గట్టిగా అరుస్తారు. పద్మావతి గారు ప్రతాప్ గారు అవును అని తల ఊపగానే ఇందు తల పట్టుకుని, అసలు ఏం చేస్తున్నారమ్మా? కనీసం అబ్బాయి గురించి నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మీ అంతటా మీరే సొంత నిర్ణయాలు తీసుకొని పెళ్లి ఫిక్స్ చేస్తారా? నా అభిప్రాయం అవసరం లేదా? అసలు ఆ అబ్బాయి ఎలాంటి వాడో ఏమో కూడా తెలియకుండా ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారు అని అరుస్తుంది. వివేక్ సీరియస్గా ఇందు వైపు చూస్తూ, నీకు ముందే చెప్పా కదా ఇందు, నేను ఆల్రెడీ అబ్బాయిని చూశానని. ఆ అబ్బాయి నాకు బాగా నచ్చాడు, నిన్ను ఖచ్చితంగా ప్రాణంగా చూసుకుంటాడు అని. మరి నీ అన్నయ్య మీద ఆ మాత్రం నమ్మకం లేదా? నువ్వు మాత్రం నాకు అమ్మాయిని చూసి పెట్టి కనీసం నాకు చిన్న ఇన్ఫర్మేషన్ అయినా ఇచ్చావా? అసలు ఆ అమ్మాయి ఎలాంటిది, ఎలా ఉంటుంది, పెద్దవాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇస్తుందా లేదా, అసలు సాంప్రదాయానికి స్పెల్లింగ్ తెలుసా లేదా, ఏమీ తెలియకుండా నీ మీద నమ్మకంతో నేను పెళ్ళికి ఒప్పుకోలేదా? మరి నువ్వు మాత్రం ఎందుకు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నావు అని అడుగుతాడు.
ఇందు కంగారుగా వివేక్ ఎక్కడ పెళ్లి వద్దు అంటాడు అని భయపడి, అది కాదు అన్నయ్య, ఒక్కసారి అబ్బాయిని కలిసి మాట్లాడితే మా అభిప్రాయాలు కలుస్తాయో లేదో తెలుసుకుంటే మంచిది కదా, రేపటి రోజున ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందుకే అడిగాను. అయినా నీ సెలక్షన్ మీద నాకు నమ్మకం లేకపోవటం ఏంటి? నువ్వు నాకు ఎప్పుడైనా the best select చేస్తావు నాకు తెలుసు, కానీ ఎందుకో ఇంకొక పెళ్లి చేసుకోవాలి అంటే నాకు చాలా అనీజీగా ఉంది, అందుకే ఇలా రియాక్ట్ అయ్యాను అని తలదించుకొని అంటుంది. ఇందు, నీకు ఇష్టం లేకపోతే ఇద్దరం పెళ్లి క్యాన్సిల్ చేసేద్దాం. నాకు కూడా ఎవరిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకొని జీవితాంతం పెళ్లి చేసుకొని నా జీవితంలోకి తీసుకువచ్చి ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఎంతకాలం అలా బ్రతుకుతాము? అందుకే ఇద్దరం పెళ్లి చేసుకోకుండా లైఫ్ లాంగ్ ఇలాగే అమ్మా నాన్నలతో లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉందాం. ఈ ఆలోచన బాగుంది కదా, ఇలాగే ఉండిపోదామా మరి అని నవ్వుతూ అడుగుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.